ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనిషి జీవితంలో అత్యంత కీలకవంతమైనటువంటిది హస్తసాముద్రికంలో వేళ్ల చివర్ల ఉండేటువంటి గోళ్ల యొక్క ప్రభావం. గోళ్ళు అందానికి నాంది వాక్యం పలికినట్టుగానే మీ జీవన జీవిత గమనంలో కూడా అదృష్టానికి నాంది వాక్యం పలుకుతాయి. అందుకే పెద్దలు అద్దంలో అందం చూసుకున్నట్లు గోళ్లల్లో ఆరోగ్యం చూసుకోవచ్చు సుమా అన్నారు. కొందరు ఎప్పుడూ కూడా గోళ్ళు కొరుక్కుంటూ ఉంటారు. అలా కొరుక్కోవటం దరిద్రం అనే విషయాన్ని మీ ఇంట్లో పెద్దలు మీ పిల్లలకు చెప్పడం చాలా అవసరం. చిన్నపిల్లల దగ్గర నుంచి ఈ అలవాటు రావచ్చు. వాళ్ళకి దురదృష్టం పట్టే ముందు వస్తూ ఉంటుంది ఇట్లాంటి అలవాటు. అది రానియకుండా జాగ్రత్త పడండి. మాట్లాడితే నోట్లో ఏలు పెట్టుకొని చిక్క చిక్క కొరుకుతుంటారు. అది దురదృష్టానికి నాంది పలుకుతుంది. వాళ్ళలో కోపతనం, కోపిష్టితనం ఉంటుంది ఎక్కువగా. చంచల చిత్తం కూడా వస్తుంది. ఒకదాని మీద కాన్సన్ట్రేషన్ చేయరు. అమ్మాయి చదువుకోవే అంటే వాళ్ళు దిద్దవే అంటే ఈ ఈ రాస్తుంది అనమాట. ఏంటి ఈ ఈ రాసే ఆరాయమండి అంటే నాకు రాదంటుంది. చంచల చిత్తం అనమాట. కాబట్టి పిల్లలు గోళ్ళు కొరుక్కోకుండా జాగ్రత్త పడండి. చదువుకునే విద్యార్థి విద్యార్థులు ముఖ్యంగా నేర్చుకోవాల్సింది గోళ్ళు కొరుక్కోకుండా ఉండటం. తృప్తి లేని వారిని, మొండి వారిని, పట్టుదల గల వారిని భావిస్తాం గోళ్ళు కొరుక్కునే వాళ్ళని. గోళ్ళు కొరుక్కునే వాళ్ళకి ఈ లక్షణాలన్నీ అబ్బుతాయిట. తస్మాత్ జాగ్రత్త. అందుచేత గోళ్ల గురించి హస్తసాముద్రికంలో చాలా గొప్ప విషయాలే చెప్పారు. కొన్ని గోళ్ళు తాబేటి వీపు అంటే బుర్ర ఉందే, ఆ వీపులాగే ఉంటాయి. కొద్దిగా ఉబ్బుగా, ఎత్తుగా, సుందరంగా, తేజోవంతంగా, సరళంగా, మిగతా పక్క వేళ్ల గోళ్లతో తాకకుండా ఆ వేలు మొదటి పర్వపు సగభాగం నుండి ప్రారంభమైన తేమ చెమట లేని ఎరుపు, గులాబీ, రాగి రంగు గోళ్ళు సర్వశ్రేష్టమైనవిగా భావిస్తాం. గోళ్ళు ఎప్పుడూ కూడాను రాగి రంగులో ఉంటే చాలా మంచిది, గులాబీ రంగులో ఉంటే చాలా మంచిది. సుఖంగా, ఆరోగ్యంగా, సంపన్నంగా, సంతోషంగా ఉన్నారు అంటే వీళ్ళు సంతోషంగా ఉన్నారు అని చెప్పడానికి వాళ్ళ గోళ్ళు చూస్తే గులాబీ కలర్లో ఉంటే వాళ్ళు సర్వసుఖాలు అనుభవిస్తూ సంతోషంగా ఉన్నారని చెప్పచ్చు.
చాలా పెద్ద చాట వంటి కప్పచిప్ప వంటి వంకర విరిగిన గోళ్ళు, తేజోహీనంగా ఎండినట్లుగా తేమగా ఒత్తై నల్లని నీలి పసుపు తెల్లని రంగుగల గోళ్ళు అధమమైనవిగా పరిగణించాలి. అధమ గోళ్ళు అంటారు వీటిని. చాట ఆకృతి కలిగి దానిపైన గుర్తులుండి తెల్లగా ఉంటాయి, పాలిపోయి ఉంటాయి, నలుపు నీలి రంగులు కూడా ఉంటాయి ఆ గోళ్ళు. అట్లా ఉంటే ఇది అధమ జాతకుడు, వీడు వీడు ఎన్ని చేసినా కలిసి రాదు అని చెప్పచ్చు. గోళ్ళలో కొందరికి చుక్కలు ఉంటాయి, నక్షత్రాలు ఉంటాయి, చారలు కనిపిస్తూ ఉంటాయి. అవి ఎప్పుడు ఉండేవి కాకుండా తాత్కాలికంగా ఉండిపోతూ ఉంటాయి. మనకు అదృష్టం లేక దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని గుర్తులు కూడా గోళ్ళ మీద పుడతాయి, తెలియకుండా మచ్చలు వస్తాయి, నలుపు రంగు వస్తుంది, నీలి రంగు వస్తుంది. ఈ రంగులు కనుక వస్తే మనకు దరిద్రం ప్రారంభమైంది, తస్మాత్ జాగ్రత్త అని దేవుడు చెబుతున్నట్టు లెక్క. అందుకే గోరింటాకు పెట్టుకోండాయా బాబు అని చెబుతున్నాం. గోరింటాకు వలన ఇట్లాంటి రుగ్మతలు రావు. ఆస్ట్రో కాల్షియం అని క్యాప్సూల్స్ అమ్ముతారు, ట్యాబ్లెట్స్. రోజు ఒకటన్నా మింగాలి కనీసం. కాల్షియం డెఫిషియన్సీ తగ్గకుండా ఆహార పదార్థాలు తీసుకోవాలి. పాలు బాగా తాగాలి. పాలల్లో పంచదార వేసుకోకుండా బెల్లం ముక్క వేసుకు తాగితే చాలా మంచిది. ఇవన్నీ కూడా చేస్తే గోళ్ళు చక్కగా పెరుగుతాయి. రోజు వాటికి నువ్వుల నూనె కూడా రాయొచ్చు లైట్గా. నువ్వుల నూనె రాస్తే బాగా మెరుస్తూ ఉంటాయి గోళ్ళు. కొంతమంది వాటిపైన రంగులు వేస్తూ ఉంటారు. ఆ రంగులు వారి వారి ఇష్టాన్ని ప్రకారం వేసుకుంటూ ఉంటారు, అది వేరే విషయం. గోళ్ళు పొడవుగా ఉన్నట్లయితే శరీర పై భాగాన కానీ, వెడల్పుగా ఉన్నట్లయితే శరీర పక్క భాగాల్లో కానీ, చిన్నవిగా ఉన్నట్లయితే శరీర కింది భాగం రోగాలని చెప్పవచ్చు. పొడుగ్గా ఉన్నటువంటి భాగము పై భాగం, లోపలగా ఉండేటువంటి భాగము లోపల రుగ్మతలు, ఇవన్నీ కూడా పరిశీలన చేసి చెప్తారు అససాముద్రికవేత్తలందరూ కూడా. గోళ్ళ కింది భాగాన అర్ధచంద్రాకృతి ఉంటుందండి చాలామందికి. ఇట్లా అర్ధచంద్రాకృతిలాగే వైట్గా అర్ధచంద్రాకృతి పుడుతుంది కొంతమంది గోళ్ళు. మీరే చూసుకోండి కావాలంటే. చిన్నది ఉంటుంది, చిన్నది ఉంటే అదృష్టం, పెద్దది ఉంటే దరిద్రం. అర్ధచంద్రాకృతి చిన్నదిగా ఉండాలి, చాలా చిన్నదిగా. అలా చిన్నదిగా ఉంటే అదృష్టం అంటారు. రక్తవృద్ధి, పుష్టి ప్రవాహం బాగా ఉన్నట్టు లెక్క. బీపీ అనేది రాదు వాళ్ళకి. ఎవరికైతే గోరు కింది భాగాన చిన్న అర్ధచంద్రాకృతి కలిగి ఉంటుందో వాళ్ళకి బీపీ రాదు. అంటే ఆరోగ్యప్రదమైన జీవితాన్ని గడుపుతాడు అని అర్థం. తెగినట్లు ఉన్నటువంటి గోళ్ళు అల్పాయుష్కు, గోళ్ళు తెగినట్టుగా ఉంటే మాత్రం ఆయుష్ తగ్గుతుంది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి. ఆయుష్ పెరగడానికి కూడా మంత్రాలు ఉన్నాయి. మంత్రాలకి చింతకాయలు రాలవు, చింతలు తీరుతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఆయుష్ పెంచుకోవాలని కోరుకున్నారా? అలా కోరుకునేటువంటి వాళ్ళకి అద్వితీయమైన మంత్రం ఒకటి ఉంది, మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివదనాత్ మృత్యోర్ముచ్యీయమామృతాత్. ఈ మంత్రం అందరికీ తెలిసిందే, కానీ నిష్టగా దాని మీద ఉన్నటువంటి గౌరవంతో చదువుకోవాలి. ఏదో చెప్పారులే చదివామంటే కుదరదు. ఇది ఇక్కడ పాయింట్ అనమాట. అట్లాగే తర్జని తెగిన గోళ్ళున్నట్లయితే అర్ధాయుష్కులు అవుతారు. అలాగే మధ్యమ గోరు తెగినట్లయితే వన్ పాయింట్ త్రీ ఆయుష్ ఉంటుంది. అనామిక గోరు తెగినట్లయితే వన్ బై ఫోర్ ఆయువు ఉంటుంది. కనిష్ట గోరు తెగినట్లయితే వన్ బై ఎయిట్ ఆయువు ఉంటుంది. అంగుష్టపు గోరు విరిగినట్లుంటే రాజయోగం పడుతుందట, పూర్ణాయువులు అవుతారట, భాగ్యవంతులు అవుతారు, ధర్మాత్ములు అవుతారు. ఈ అంగుష్టపు గోరు సమతలంగా ఉన్నను రాజయోగమే. అంగుష్టాభ్యాం నమః. అది అంగుష్టాన్ అనేటువంటి గోరు సమతలంగా ఉంటే అదృష్టం పట్టి తీరుతుంది. గోళ్ళు రూప సౌష్ఠవాన్ని చూసినట్లయితే పొడవు, నిడివి, దీర్ఘమైన గోళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కోపతాపాలకు గురి కాకుండా ఎంతో ఓర్పుగా నేర్పుగా వ్యవహరిస్తారు. కష్ట సుఖాలలో మరొకరికి చేదోడు వాదోడుగా కూడా నిలుస్తారు. వీరి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సాధారణంగా హృదయ దౌర్బల్యంతో కొద్దిగా గుండె నొప్పి వ్యాధి వచ్చే సూచనలు ఉంటాయి. వీళ్ళు గుండె గుండ్రాయి అనే మందు వాడాలి. గుండె గుండ్రాయి మందు చాలా బాగా పనిచేస్తుంది. గుండె నొప్పి రానివ్వదు, ఆయుర్వేదంలో ఉంటుంది. మొత్తానికి ఉత్తమమైనటువంటి భాగ్యం ఈ యొక్క గోళ్ళు రూప సౌష్ఠవంలో గ్రహించవలసిన ముఖ్య సూత్రం అన్నమాట. అలాగే పొడవు కన్నా కొంత వెడల్పు అధికంగా ఉండి తట్ట మాదిరిగా కనిపించేటువంటి గోళ్ళు ఉంటాయి. ఇలా ఉన్నటువంటి గోళ్ళు జ్ఞానం పరిపూర్ణంగా ఉంటుంది, చొరవ పూనిక కలిగి ఉన్నవాళ్ళుగా ఉంటారు, సమయస్ఫూర్తి ఆదర్శాలతో జీవితాన్ని గడుపుతారు. మరికొన్ని ముఖ్య విషయాలు గోళ్ల గురించి రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.